హాయ్ ఫ్రెండ్స్, కూలోళ్ళు అయితే వచ్చినారు. ఈరోజు గడ్డి అయితే ఎగేస్తాను అనమాట. ఇంకా కుప్పలు అయితే నిలిచిపోయినాయి. ఇంకా ఇది ఆడిచ్చి అయితే గిన 15 రోజుల పైన అవుతుంది, నెల రోజులు అయితే అవుతుంది. ఇంక ఇంతవరకు కూడా గడ్డి అయితే గిన కుప్పలు అయితే వేయలేదనమాట మేమైతే. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఈ మధ్య అంతా నానిపోయింది అనమాట గడ్డి. ఇంక ఇప్పుడైతే జువాలకు కావాలి కాబట్టి అంత ఎత్తి కుప్పలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా కొంచెం ఎండ కాసింది కాబట్టి అంతా ఎండింది. ఎండిన తర్వాత అన్ని కుప్పలకైతే వేసినాము. మళ్ళీ ఈరోజు అయితే వర్షాలు మాడాలుగా అయితే ఉన్నాయి. ఇంకా రేపు మన్నాడు లోపల గడ్డం అయితే వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకా మొక్కజొన్నలు పెట్టేది అయితే ఉంటుంది. ఇంకా టమోటా అయితే గిన అంతా దున్నే, మిరప అయితే గిన అంతా దున్నేసి దాంట్లో జొన్నలు అయితే జల్లేసినాము. ఇంకా అవైతే చాలా కారం అయితే ఉంటాయన్నమాట పైకి కాసే మిరపకాయలు. ఇంకా ఆ మిరపకాయలు అయితే మేమైతే తినమన్నమాట. ఇంకా ఎందుకనేసి వేస్ట్ కానీ అంత దాంట్లోనే రోటవేటర్ అయితే వేసేసి ఇంకా జొన్నలు అయితే జల్లేసుకున్నాము. ఇంకా మొక్కజొన్నలు అయితే పెడతామన్నమాట. రేపు మన్నాడు మొక్కజొన్నలు పెట్టేది అయితే ఉంటుంది. ఇంకా వర్షాలు పడకముందే మొక్కజొన్నలు అయితే పెట్టేస్తే ఇంకా వానలకైతే కొంచెం పెద్దగా అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా అంత లోపల గడ్డ వేసేది కూడా ఉంటుంది. ఇంకా బియ్యం కూడా ఆడించుకొని రావాలన్నమాట. ఇంకా ఆడించేకైతే వేసినాం కాబట్టి ఇంకా అవి కూడా ఆడించుకొని వచ్చిన తర్వాత ఇంకా అంచు టమోటా అయితే వస్తుంది. ఇంక ఈ టమోటా అయితే గిన కొంచెము చిన్న చిన్నగా అయితే ఆడాడాడ కొంచెం మచ్చలు కూడా వచ్చినాయన్నమాట. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా చిన్నగా అక్కడక్కడక్కడ పించులు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే గిన కొంచెం పెద్దగా అయ్యే లోపల డిసెంబర్, జనవరి, డిసెంబర్ లాస్ట్ జనవరికి అంతా మొత్తం తోట అయితే వచ్చేస్తుంది.